హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి నేను కట్టుకున్న శారీస్ చూస్తున్నారు కదా అండి. శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయి మ్యామ్. సూపర్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇలాగా హార్ట్ సింబల్ శారీ అండి. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది మ్యామ్. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్ హిట్ కాంబినేషన్. చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్ ఇందులో వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే ఉందండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. మన దగ్గర వైట్ బ్లౌజ్ ఉన్నా కూడా ప్యారప్ చేయొచ్చు మ్యామ్. నేను ఇలా కట్టుకున్నాను కదా అండి, చాలా బాగుందండి. Green colour combination and black colour combination కి అయితే వైట్ అయితే అదిరిపోతుంది మేడం. ఇలా వైట్ కాంబినేషన్ లో అయితే నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. అండ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలరు. ఇది వచ్చేసి కృష్ణ బులుగు కలర్ అండి. కృష్ణ బులుగు కలరు చాలా సూపర్ గా ఉన్నాయి మ్యామ్ శారీస్ అన్ని కూడాను. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి శారీ కలర్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. నేను కట్టుకున్న శారీయే మొత్తం కూడాను చాలా బాగున్నాయి మ్యామ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.